ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వైజాగ్ నుంచి వస్తున్నారు మా ఫాలోవర్స్. మా village ని విజిట్ చేయడానికి వస్తున్నారు. village మొత్తం విజిట్ చేసి ఏదో ఒకటి హెల్ప్ చేస్తాము అనేసి అన్నారు. మేమైతే వెయిట్ చేస్తున్నాము వాళ్ళు వచ్చే వరకు.
బాగానే ఉంటుంది అన్నారా? ఇంకేమైనా చెప్పారా?
అంటే టాబ్లెట్స్తోనే చూస్తాము, పెద్ద అయ్యాక మాత్రము ఆపరేషన్ పడుతుంది అని చెప్పారు.
రా, వెళ్ళు ఇంకా.
ఏయ్, కుడి చేత్తో తీసుకుని రా.
చెప్పులు కదా. లాలీపాప్ ఇది.
కొండ మీదకి వచ్చినండి.
కొండ మీద వచ్చారు సార్.
ఏ క్లాస్ మీరంతా? ఏ క్లాస్ మీరంతా?
చెప్పండి చెప్పండి.
చెప్పండి.
Third class. First fifth standard వరకు ఉంటుందా ఇక్కడ?
ఫిఫ్త్ వరకు అండి.
రండి, ఇటు వచ్చేయండి మీరు. నా వెనకాతలే మీరు పంచాలి, ఇటు రండి. అందరికి ఇవ్వు.
లోపల మళ్ళీ ఉన్నట్టున్నారు.
లేరు.
బయట రామ్మా, బయట రా.
దారా దారా.
అందరికి టూ ఇస్తావా?
వెళ్ళు రా, దాటుతూ కారు. ఎలా కూర్చో, బిస్కెట్లు ఇస్తున్నారు, వెళ్ళు.
అయ్యో, భయపడి లోనికి వెళ్ళిపోయారు.
లేదు.
తీసుకో తీసుకో తీసుకో
భయపడుతున్నారు మేడం,
నేను తీసుకోనన్నా, తీసుకుని లోపలికి.
తీసుకో.
డాక్టర్ అనేసి ఇంజెక్షన్
డాక్టరా?
ఇంజక్షన్ వేస్తారనేసి భయపడుతున్నారు.
ఇచ్చేస్తారని.
రెండు రెండు ఇస్తావా? ఇక్కడ కూడా వీళ్ళకి కూడా ఇవ్వాలి. ఒక్కటి ఈ అక్కడికి కూడా ఇవ్వాలి.
Thank you చెప్పండి అమ్మా.
పర్లేదు,
Thank you చెప్పండి రా,
అయ్యి మాట్లాడండి రా, సిగ్గుపడుతున్నారు.
మాట్లాడండి రా,
చూసుకుని రండి వాళ్ళ ప్లేట్స్ తీసుకోండి.
ఏం పేరమ్మా?
ఏదైనా
మాట్లాడండి రా. లయా నందిని
నందిని. ఓకే,
పాట పాడతావా? ఎవరైనా పాడతారా పాట? నీకు ఏ పాట రాదా? ఏదో వచ్చు కదా, పాడండి ఎవరైనా.
బిర్యానీ కానీ
ఫస్ట్ టైం కదా మేడం, అందుకే సిగ్గుపడుతున్నారు.
ఏది రాదా? మీ లంచ్ టైం మేము డిస్టర్బ్ చేసినట్టున్నాం.
పర్లేదండి.
ఏదో పాడండి ఎవరైనా.
అడగ అడగ.
Thank you sir. Thank you. తయారవ్వకుండానే అందంగా ఉన్నారు కదా. చూడ, అది ఉంచుకోండి, అది ఉంచుకుంటేనే బాగున్నారు. కడతారు.
అది పెట్టుకున్నారు కదా ఇప్పటి వరకు తలపాక, అప్పుడు ఇంకా బాగున్నారు.
నువ్వు లేకు. చాలు, మా ఇద్దరు ఆగరా.
<chuckles>
చేయొచ్చా?
అయ్యయ్యో.
చూస్తావా?
అంటే ఈ ఊర్లోని మీ ఈ చుట్టుపక్కల బాగా పూర్ ఎవరన్నా ఉంటే
బాగా లేని వాళ్ళు ఎవరు ఉంటారమ్మా?
బాగా
అంటే బాగా పూర్ అనమాట, బట్టలు కూడా ఉండవు.
చాపరాయిలు మా ఊరికి చూడు, వట్టి చాపరాయిలు.
కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, షాప్కే సపోర్ట్ చేసింది. నెలకి ఒకసారి కేజీహెచ్లో తీసుకురమ్మన్నారు. అక్కడ
మందులు రాస్తారు. ఎంత అవుతుంది నెలకి?
ఆ ముందు ఫ్రీ ఇస్తారా కొనుక్కోనా?
ఫ్రీ ఇస్తారు.
కొనుక్కోవాల్సిన పని లేదు.
అంతా వయసు అమ్మాయి,
చిన్న అమ్మాయి, సెవెంత్ క్లాస్.
సెవెంత్ క్లాస్ పాప.
ఇద్దరు కలవాలి. ఒకరు హాస్టల్లో ఉంటున్నారు, ఒకరు ఇంట్లో. ఇప్పుడు చూపిస్తాను.
ఆ అమ్మాయికి ఏంటి హెల్ప్ కావాల్సి ఉంటుంది?
హెల్ప్ అంటే దానికి అమౌంట్ కావాలి మేడం, ఎందుకంటే రోజు కేజీహెచ్కి వెళ్ళాలి, రావడానికి.
వెళ్ళడానికి రావడానికి డబ్బులు లేవు.
చేద్దాం.
చూద్దాం. అందుకే మేము ఒకసారి చూస్తే ఒకసారి
మిగతా
నెలకు ఒకసారి రమ్మన్నారండి.
తీసుకున్న వాటర్ ఫ్రెష్ వాటర్ కొలైకి
దానికి తినడము, ఎక్కడ ఆడుకోకుండా ఇంట్లోనే పడుకోండి అనేసి అన్నారు. పడుకోబెట్టాలి అన్నారంట, కష్టపడకూడదు పాపకి.
కష్టపడకూడదు.
తప్పనిసరిగా చేద్దాం.
చూద్దాం మనం ఏం చేయగలమో చూద్దాం.
కూర్చుంది.
పర్లేదమ్మా.
పర్వాలేదు పర్లేదు.
అయితే అరటికాయలు కదా అది
కాయలా పళ్ళా?
అరటికాయ
ఎంత ఉంటుంది?
గల
ఎలా
పళ్ళులా ఉంది, అరటి పళ్ళు.
అవి
పండడానికి సిద్ధంగా ఉంది.
ఎంత గల
<chuckles>
ఎలా?
అడగండి.
పండుతాయి మేడం?
పండితే పైన పండుతున్నాయి, పైన ఆల్రెడీ ఎల్లో కలర్ వచ్చాయి భయ్యా.
ఆ! పైన పండడానికి రెడీ.
అమ్మ అంటుంది.
<chuckles>
వీళ్ళకి ఇచ్చారా? రే వీళ్ళకి ఇవ్వండి బిస్కెట్లు అయ్యి, వీళ్ళకి పంచే.
అడగండి ఎంత గల. కిరణ్
అమ్ముతావా?
ఆగాయి అమ్ముతారండి, కాకపోతే సిగ్గు.
సిగ్గుపడుతున్నారా?
ఆ! ఎవరో కొత్తగా
వీడియో తీస్తున్నారు అందరూ. ఇక్కడ వాళ్ళందరికీ మనం వాళ్ళకి కొంచెం సిగ్గుగానే
రే బిస్కెట్లు రా బ్రాహ్మణికి. ఒరే ఇక్కడ అలాంటి వాళ్ళు ఉండరా?
అక్కడ పనిచేస్తారు కదా, వాళ్ళందరికీ ఇవ్వండి.
షుగర్స్ ఏం
పట్టుకుని వెళ్ళు. అక్కడ ఉన్నారు కదా, పనిచేస్తారు కదా, అందరికీ ఇవ్వండి. తిరుగుదాం ఒకసారి, చూద్దాం.
అలా కాదు, ఇది ఓపెన్ చేయండి అన్న.
రండి.
హ్మ్.
ఫోటో తీద్దాం, రెడీ ఉండరా? ఉండండి, రే ఉండరా, ఫోటో తీద్దు కానీ.
వైజాగ్.
వైజాగ్ వైజాగ్
హ్మ్. నింగే బేచవేలో ఆహార.
ఏంటి ఒక్కటి కూడా ఓపెన్ అవ్వట్లేదు అది?
పద.
<chuckles>
బాగమ్మా.
అది మళ్ళీ నడువు, వాళ్ళకి టైం వేస్ట్ చేస్తున్నాం.
కొన్ని ఇదేది ఇదేదో ఓపెన్ చేస్తే ఇదో
అయ్యో ఇచ్చింది మళ్ళీ తీసుకుంటే అది ఇచ్చేయండి.
అది ఇచ్చేస్తాను, అది కాదు, ఇదనేది వస్తుంది కదా చూడు, తీసుకుందా?
హ్మ్.
ఏంటి అది తినిపిస్తారా పిల్లలు?
తినిపిస్తే
అయ్యయ్యో. ఏట్రా బాబు
వెరైటీ మన దగ్గర దామ్మా బుజ్జి.
ఏది?
Hello hello, photo photo photo.
వాయ్ ఇనుకో.
ఇలా రా. తీరా ఆను.
<laughs>
ఎవరు కిరణ్ గారు?
బాబు తాళం జాగ్రత్త బాబు.
దా దామ్మ దారా దా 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 అమ్మ ఇలా.
పాపేనా?
ఇది పాపేనండి.
చదువుతుందా ఇంట్లోనే కూర్చుని?
అంటే టీచర్స్ ఏమన్నారంటే, ఏమన్నారు భీమనా?
రెస్ట్ తీసుకోమన్నారు.
అవును.
రెస్ట్ తీసుకోమన్నారు. కాలు వాసిపోయి విపరీతమైన పెయిన్స్ అండి, పడుకునేది కాదు నైట్ పూట అలాగా. తర్వాత అది తగ్గిన తర్వాత ఇక్కడ పెయిన్ వచ్చింది. మరి వైజాగ్ కేజీహెచ్లో తీసుకెళ్ళిన తర్వాత కొంచెం ప్రస్తుతానికి బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏ డాక్టర్ చూస్తున్నారు కేజీహెచ్లో?
ఇప్పుడు కూడా బాగా కొట్టుకుంటుంది ముట్టి చూడండి.
గుండె అయితే చాలా ఫాస్ట్ ఉందండి. అది
దానికి మెడిసిన్స్ ఇస్తారు కదా, ఇచ్చినా అలానే కొట్టుకుంటున్నదా?
ఇచ్చారు, వాడుతున్నారు. మరి ఇంకా నెల నెల తీసుకొని వెళ్ళాలి అనేసి అన్నారండి.
అయినా అలానే కొట్టుకుంటుందా? ఏ డాక్టర్ చూస్తున్నారు?
డాక్టర్ పేరు?
ఇదే కేజీ తెలియదు, అక్కడ పేరు రాసి ఉంది.
బాగానే ఉంటుంది అన్నారా? ఇంకేమైనా చెప్పారా?
అంటే టాబ్లెట్స్తోనే చూస్తాము, పెద్ద అయ్యాక మాత్రము గుండె ఆపరేషన్ పడుతుంది అనేసి అంటున్నారు.
ఇద్దరు పాపలు.
వీళ్ళు మెయిన్ అండి.
లేదండి, ఇప్పటికీ తెలియదు,
ఇప్పటికీ ఆచూకీ తెలియదండి.
ఆచూకీ తెలియకుండా ఉంది.
మా నాన్నగారు బతికున్నప్పుడు అక్కడ వరకు వెళ్ళి పోస్టర్స్ అక్కడ దగ్గరలో ఉండే స్టేషన్కి కూడా కంప్లైంట్ ఇచ్చారు.
వెళ్ళారు.
ఆచూకీ తెలిస్తే చెప్తామన్నారు, ఇంకా ఏం లేదండి.
ఏం చేస్తున్నారు వీళ్ళ పిల్లలు?
ఒకరు
ఎయిత్ చదువుతున్నారండి ఒక పాప. అలాగే కూలికి వెళ్ళి అలాగే చదివిస్తున్నా.
పెద్ద అయిన తర్వాత ఇక్కడ జాయిన్ చేస్తున్నారా?
లేదండి. ఎక్కడ వెళ్ళారు పాప?
ఇక్కడ దగ్గర కాలేజ్ ఏం లేదా మీకు? ఇంటర్మీడియట్
కాలేజ్ అంటే హుకుంపేట ఉంటుందండి.
కాలేజ్
లేదా?
గవర్నమెంట్ కాలేజు హుకుంపేట.
ఇది ఈ సైజు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న తప్పిపోయారు.
తప్పే.
మరి కాలేజ్లో జాయిన్ చేయొచ్చు కదా, ఇప్పుడు స్కాలర్షిప్ అన్ని ఇస్తున్నారు కదా గవర్నమెంట్.
పరిస్థితులు తిరిగే వాళ్ళు ఉండాలి కదా మేడం. అలా
అక్కడ హాస్టల్స్ లేదండి ప్రస్తుతానికి.
లేదా?
అక్కడ లేదు, పాడేరులో అయితే ఉంది.
పాడేరు హాస్టల్ ఉన్నది. అంటే బాగా చదువుకుంటున్నప్పుడు చదివించేస్తే బెటర్. అంటే గవర్నమెంట్ పే చేస్తున్నారు కదా ఫీజెస్ అవన్నీ.
అవునవును.
డబ్బులు పెట్టి చదివించాల్సిన పని ఉండదు కదా. వాసన ఏమి రాలేదు. వాసన రాదు, ఇలా వస్తే పువ్వులు. ఆ మొక్కలు వేస్తే.
ఈ తాతయ్యనే కదా?
అవునండి. అన్న. కాలు చేతులు. ఇవ్వరా? పర్వాలేదు. జుకుడి, జుకుడి. వైజాగ్ అంటే బేచు వాళ్ళు వాహనం. కణక మెసీలోతి. బర్రె. ఎవరు గుర్తుపట్టలేకపోతున్నాను. కళ్ళు కనిపించట్లే.
వైజాగ్ నుంచి.
వైజాగ్ అటు వాతరి.
అవును బాబు. అవును.
ఏనా కావాలి ఇంజి విజాను. మన హొంబోర్క మను, సొకా మను.
ఎస్, అనుకున్నాం తెద్దామని, బట్ ఈ సైజ్ తెలియదు.
మేడం, ఇక్కడే ఉంటారు.
ఉందా వెనక పడుకోవడానికి?
లేదు మేడం, ఇదిగోండి.
హొంబోర్క, సొకా హొంబోర్క.
సొక్క ఇల్లావు.
సొకా ఇల్లావు.
నేను పిసాత అప్పుడు గింజాచు, గంబితసి పిసాత గింజాచు.
పంపించినవి ఇలాంటివి వాళ్ళకే నేను అందిస్తాను.
అదే చూసాం మేము.
కణకేనా వర మెసీలోత్సా?
ఇది హరే గట్టి.
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి.
అన్నం తినేసావా? అన్నం తిన్నావా?
తినేసాను
బంద్.
వెళ్దామా? సరే అయితే ఆ డబ్బులు పెట్టుకో, మాత్రలకైనా. అది మేడం గారు ఇచ్చారు.
వీడియో తీయొద్దు నాకు, వీడియో వద్దు. ఇష్టం లేదు అలా.
సరే అయితే, వానం.
ఏదో చెప్తున్నారు మీకు.
ఏది?
ఎక్కడ చూడతారు మీరు?
ఎంబియా, హింబే.
తిరుగుతున్నాం ఊరంతా.
అవును.
మేడం గారు, లైట్.
సరే, మనం హాయ్. రైట్.
అలా కాదమ్మా, ఇప్పుడు కొత్త బట్టలు కొంతమందికి ఇస్తాం, మా దగ్గర
చాలా మంది లేని వాళ్ళు ఉన్నారు.
బాగా ఏమైనా అమ్మా, ఎంత అవుతుంది ఖర్చు అమ్మాయి వచ్చి వెళ్ళడానికి ఇక్కడికి కేజీహెచ్‌కి?
అదే, అదే.
కేజీహెచ్‌కి ఇక్కడ ఛార్జ్ అంటే మనకు ఒక ముగ్గురు వెళ్ళినా ఒక వన్ సైడ్ చూసుకున్న ఒక 500, 600 అలాగ అవుతుంది.
1000 రూపీస్ అవుతుంది. వెళ్ళి రావడానికి 1000 రూపీస్ అవుతుంది.
అవుతుంది. అలాగ అవుతుంది.
నెక్స్ట్ టైం
మళ్ళీ ఈమెంత?
పాస్ ఏదైనా ఉంటుందా?
వీళ్ళకి పాస్ ఏమి ఇవ్వలేదండి.
బస్సులో పాస్ సిస్టమ్ ఏదైనా ఉంటుందా అని అడుగుతున్నా.
లే.
ఇయర్‌కి పాస్ అని ఉన్నదనుకో, అదైతే బెటర్‌గా ఉంటుంది. ఫస్ట్ మనం కనుక్కుందాం.
ఉండొచ్చేమో అండి, కనుక్కుంటే తెలుస్తుంది మనకు.
అది ఇంకా ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
అది మేడం నెలకి ఉంటది.
నెలకే. 3 మంత్స్ కూడా ఉంటుంది అండి.
కానీ ఇలాంటిది నెలకి లేకపోతే
కనుక్కుందాం.
అవునవును.
ఇవ్వండి, మీరు వెళ్ళి పాడిడా కనబడుతుంది నాకు ఎక్కడ. ఇంకోటి పడిపోతుంది. పదండి, ఇక్కడ నుంచి ఏం చూడమంటున్నారు?
మా చెల్లి చూసింది ఈశ్వర్, నేను పెట్టాను మా చెల్లి.
మేడం గారు ఇంటికి రారా?
రావాలా?
టీ ఏమన్నా పెట్టేసి.
టీ అలవాట్లేదండి. అలవాట్లేదండి.
మీరు బయలుదేరి.
ఇక్కడ ఒక పాప ఉంటుందండి, ఆ పాప కూడా అసలు కండిషన్ బాగుండదు. ఇదంతా కురుపులు.
తెలుస్తుంది.
ఈ పాప అక్కడ ఉంది, స్కూల్లోనే ఉంది. వెళ్ళి చెప్పేస్తే
పాప కూడా కేజీహెచ్‌లో తీసుకెళ్ళండి అనేసి అన్నారట, కానీ
వీళ్ళకి సేమ్ ప్రాబ్లం.
హార్ట్ ప్రాబ్లమా?
అంటే కాదండి, మొత్తం ఒళ్ళంతా గాయాలండి అది. అది ఏమీ క్యూర్ అవ్వట్లేదు ఇప్పటికి.
గాయాలంటే స్కిన్నా మరి ఏంటి?
అది ఏం తెలియట్లేదు మేడం. అది కిందకి తీసుకెళ్తేనే ఏజెన్సీలో మొత్తం తిప్పారు. కానీ ఏమి
తీసుకొచ్చి చూపించారా?
లేదు, చూపించలేదండి.
చూపించండి ఒకసారి.
అంటే మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఆ పాపని నించోబెట్టి ఫోటో తీయండి, వీడియో తీయండి, నాకు పెట్టండి. అది స్కిన్ ప్రాబ్లమా కాదని నాకు స్కిన్ డాక్టర్ గారు ఉంటారు మా ఇంటి దగ్గర, ఆవిడ చూపిద్దాం. ఆవిడ స్కిన్ ప్రాబ్లం అంటే ఆవిడ చూపిద్దరు కానీ ఫీజు అది ఏం అవసరం లేదు, మనం చూపిద్దాం ముందు ఎప్పుడైనా తీసుకుని వెళ్ళి. కాకపోతే మీరు వీడియో కానీ ఫోటో కానీ నాకు ఆ పాపది పంపించాలి.
అవును.
ఆవిడ డైరెక్ట్ గా చూడాలంటే తీసుకొద్దురు కానీ.
సరే సరే.
ఎందుకంటే అసలు స్కిన్ ప్రాబ్లం అంటే స్కిన్ డాక్టర్కి, కాదంటే ఇంకే డాక్టర్కి అనేది తెలుస్తుంది కదా.
అవును.
ఇప్పుడు ఉందా ఆ పాప?
రండి, రండి, 5 నిమిషాలు పెడితే ఏంటి, మనం ఏం చేయలేదు కదా, దీనికి ఏం హెల్ప్ చేయలేదు, జస్ట్ చూడడానికి వచ్చాం అంతే.